అందరికీ నమస్కారం. తెలంగాణ రాజకీయ నాయకుల ఏడుపు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద. అటు BRS వాళ్ళు అంతే, ఇటు కాంగ్రెస్ వాళ్ళు అంతే. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నిన్న అసెంబ్లీ సమావేశాల్లో హరీష్ రావు గారు మేడిగడ్డకి సంబంధించిన రెండు పిల్లర్లు కుంగిపోయినాయి కదా, దాన్ని పోలవరం ప్రాజెక్టుతో కంపేర్ చేసి ఏ విధంగా సమర్థించుకున్నారో ఒకసారి మీరే వినండి.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు డయాఫ్రైమ్ వాళ్ళు ఒకసారి కొట్టుకుపోయింది, కాపర్ డ్యామ్ ఒకసారి కొట్టుకుపోయింది, గైడ్ బండ్ ఒకసారి కొట్టుకుపోయింది, మొత్తం ఎన్నిసార్లు కొట్టుకుపోయింది ఉత్తమానికి పంపిస్తా. ఈ దీని కాస్ట్ ఏడు వేల కోట్ల రూపాయలు అవుతుంది ఇది రిపేర్ చేస్తే.
విన్నారు కదా హరీష్ రావు గారు ఏం మాట్లాడుతున్నారు. మేడిగడ్డకి సంబంధించి రెండు పిల్లర్లు కుంగిపోయినాయి, అదే ఆల్రెడీ రన్నింగ్ లో ఉన్నటువంటి ప్రాజెక్టు. రన్నింగ్ లో ఉన్నటువంటి ప్రాజెక్ట్ అంటే ఏంటి? దాంట్లో ఎటువంటి లోపాలు లేకోకుండా రన్నింగ్ లోకి తీసుకొచ్చామని చెప్పి అర్థం కదా. కానీ పోలవరం ప్రాజెక్ట్ ఏమి రన్నింగ్ లో లేదు, ఇంకా పనులు పూర్తి కాలేదు. పూర్తి స్థాయిలో అన్ని పనులు అయిపోయి ఆ తర్వాత ఏమన్నా డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయిందనుకో, అప్పుడు ఈయన కంపేర్ చేసి మాట్లాడినా కరెక్టే. అదిగో పోలవరం ప్రాజెక్టు ఆంధ్ర వాళ్ళు నిర్మించారు, డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది, వాళ్ళదే అలా జరిగింది, సో మనకు కూడా విపరీతమైన ఫ్లడ్ రావటం వల్ల ఆ విధంగా జరిగింది అని చెప్పి ఆయన మాట్లాడాడు. ఆ ప్రాజెక్టుతో కంపేర్ చేసుకున్నాడంటే ఒక అర్థం ఉంటది. కానీ ప్రాజెక్ట్ కంప్లీట్ కాకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు I think రెండు వేల ఇరవై రెండులో ఎప్పుడో గోదావరికి విపరీతంగా వరదలు రావడం వల్ల ఈ డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. పనులు జరుగుతున్నప్పుడు కొట్టుకుపోయింది, కంప్లీట్ అయిపోయినప్పుడు కొట్టుకుపోలే. మేడిగడ్డ ప్రాజెక్ట్ ఏమి పనులు జరుగుతులేదు కదా, కంప్లీట్ అయిపోయింది, ఆల్రెడీ రన్నింగ్ లో ఉంది. రన్నింగ్ లో ఉన్నటువంటి ప్రాజెక్టు కుంగిపోయింది. హరీష్ రావు గారు మేడిగడ్డ ప్రాజెక్ట్ ని కంపారిజన్ చేసుకోవాలంటే పోలవరం ప్రాజెక్టుతో కాదు కంపారిజన్ చేసుకోవాల్సింది, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ధవళేశ్వరం బ్యారేజ్తో కంపారిజన్ చేసుకోవాలి. ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు ఆ ధవళేశ్వరం బ్యారేజ్ని ఆంధ్రప్రదేశ్లో నిర్మించారు. ఇప్పటికీ వరదలు విపరీతంగా వచ్చిన ఆ బ్యారేజ్ చెక్కి చెదరకోకుండా కుంగిపోకోకుండా నిలబడి ఉంది. కానీ మనం నిన్న మొన్న కట్టిన బ్యారేజీలు కుంగిపోతున్నాయి. సిగ్గుచేటిది. ఈ మేడిగడ్డ ప్రాజెక్ట్ని హరీష్ రావు గారు ఇంకా అత్యుత్సాహంతో కంపారిజన్ చేసుకోవాలంటే కనుక, అదేదో రాష్ట్రంలో నైంటీ డిగ్రీస్ యాంగిల్లో ఒక ఇంజనీర్ ఒక ఫ్లైఓవర్ వేసాడు, సో మేము కూడా అలాగే గాల్లో లెక్కలేసుకుని ఈ ప్రాజెక్ట్ని నిర్మించేసాం, సో అందుకనే కుంగిపోయింది అని చెప్పి కంపారిజన్ చేసుకోండి ఆ నైంటీ డిగ్రీస్ యాంగిల్ బ్రిడ్జ్తో. మనం తప్పులు చేసి ఆ తప్పుల నుంచి తప్పించుకోవడానికి పక్క రాష్ట్రాల్లో నిర్మాణ దశలో ఉన్నటువంటి ప్రాజెక్టులతో ఇక్కడ నిర్మాణం అయిపోయినటువంటి ప్రాజెక్ట్ని కంపేర్ చేసుకోవటం దౌర్భాగ్యం. ఇది రాష్ట్రం ఇచ్చేంత వరకు ఏడుస్తూనే ఉన్నారు, ఆంధ్ర వాళ్ళు ఉంటే కనుక మేము బాగుపడము అని చెప్పి. రాష్ట్రం నుంచి విడిపోయిన తర్వాత అదే ఏడుపు కొనసాగుతున్నారు. నిజంగా తెలంగాణ రాష్ట్రం తెలంగాణ ప్రజలు బాగుపడడానికి రాలేదు, ఈ కేసీఆర్ ఫ్యామిలీ బాగుపడడానికే వచ్చింది. గతంలో చాలాసార్లు ఈ మాట అన్నాను నేను.
పదేళ్ళు అధికారంలో ఉన్నారు. ఎప్పుడు హైదరాబాదు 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 అంటా తిరిగారు అంతే. అంతే, ఆల్రెడీ డెవలప్మెంట్ మోడ్లో ఉన్నటువంటి సిటీని వీళ్ళు ఏదో హ్యూజ్ డెవలప్మెంట్ చేసానని చెప్పి ప్రచారం చేసుకుంటూ ఉంటారు. అక్కడికి ఎవడైనా పెట్టుబడులు పెట్టడానికి వస్తాడు, ఆల్రెడీ యాక్టివ్ మోడ్లో ఉన్నటువంటి సిటీ కాబట్టి. కానీ తెలంగాణ రాష్ట్రంలో మిగిలిన ఏ ప్రాంతాన్నన్నా వీళ్ళు డెవలప్మెంట్ చేసే ప్రయత్నం అన్నా చేశారా? లేదు. పదేళ్లలో వీళ్ళు చేసింది శూన్యం. ఇది సరిపోదన్నట్టు ఆంధ్రప్రదేశ్లో మిగులు జలాల పేరుతో రెండు వందల టీఎంసీ నీళ్లు బనకచర్ల వరకు, గోదావరి నీటిని బనకచర్ల వరకు తరలించడానికి ఒక ప్రాజెక్టు ప్రపోజల్ చేస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దానికి కొర్రీలు పెడుతున్నారు వీళ్ళు. మా నీళ్ళన్నీ దొబ్బుకెళ్ళిపోతారో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ వస్తే కనుకని. మీకున్న ప్రాజెక్టుల్లోనే అనేక బొక్కలు ఉన్నాయి, వాటినే కాపాడుకోవటం మీకు రావట్లేదు. పక్క రాష్ట్రాల వాళ్ళు ఏదో బాగుపడదామని చెప్పి ఒక ప్రాజెక్టుకి ప్రణాళిక రచించుకుంటూ ఉంటే వాళ్ళ మీద పడి ఆడటం ఎందుకు? అండ్ అలానే రేవంత్ రెడ్డి గారు కూడా ఆంధ్రప్రదేశ్ రాజధాని గురించి ఇటీవల కొన్ని కామెంట్స్ చేశారు. అమరావతి అనేది ఆంధ్రప్రదేశ్కి ఒక గుదిబండ లాంటిది, కానీ హైదరాబాద్ తెలంగాణకి బంగారు బాతు లాంటిది అన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది. యాక్చువల్గా హైదరాబాద్ అనేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా ఉన్నప్పుడు, అది అప్పుడప్పుడే డెవలప్మెంట్ స్టేజ్లో ఉన్నప్పుడు అది కూడా అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి గుదిబండ లాంటిదే. ఆ గుదిబండనే బంగారు బాతుగా మార్చుకోలేదా అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ని రాజధాని కింద చేసుకుంది? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు కూడా అమరావతిని ఆ గుదిబండనే బంగారు బాతుగా మార్చుకుంటాం. కంగారు ఏం పడాల్సిన అవసరం లేదు. మీరు మీ రాజధాని సంగతే, మీ రాష్ట్రం సంగతే, మీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల సంగతే జాగ్రత్తగా చూసుకుంటే చాలు. మీకు అధికారం ఇచ్చింది అందుకనే మీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు.